Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. శ్రావణ మాసం సందర్భంగా పండుగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాల సందడి మొదలైంది. సాధారణంగా ఈ సీజన్లో చాలా వరకు మహిళలు పసిడిని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం మన సంస్కృతిలో అలాగే సాంప్రదాయంలో ముడిపడి ఉంది. ఒకప్పుడు బంగారం అనగానే ఆభరణాలుగా మాత్రమే చూసేవారు. కానీ ఇప్పుడు పెట్టుబడి పెట్టుకునే వారికి కూడా మంచి సాధనంగా మారింది. పసిడితో పాటు వెండి కూడా మంచి గిరాకీగా ఉంటూ ఉంది. ప్రజెంట్ ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 350 రూపాయల పెరుగుదల నమోదు చేసి 66,950 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 390 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,040 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 1300 రూపాయల పెరుగుదల నమోదు చేసి 93,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.